హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు super quick and tasty tomato కొత్తిమీర పచ్చడి చేయబోతున్నాం. ఒకసారి ట్రై చేస్తే మీ ఫేవరెట్ అవుతుంది. దాని కడాయి పెట్టిన స్టవ్ పైన వేడెక్కుతుంది. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. దాంట్లోనే పచ్చిమిరపకాయలు ఒక ఆరు వేసుకుందాము. మనకు సరిపోయేంత కారము. కొంతసేపు వేపుకుందాం. చూడండి, తక్కువ మంటలో వేయించుకోండి. ఇప్పుడు మనం ఇట్లా వేగుతూ ఉంది కదా, ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు ధనియాలు వేసాం కదా, కొంతసేపు అట్లా వేపుకుందాము. నూగులు వేసుకుందాం. ఒక మూడు స్పూన్లు వేస్తాను. చూడండి, మూడు స్పూన్లు నూగులు వేస్తున్నాను. వేగుతూ ఉండయి. చూడండి, ఇట్లా నూగులు ఇట్లా బాగా వేగాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగా పెరుగుతుంది. అందుకని ఇట్లా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము చూడండి, ఒక నాలుగు టమాటాలని ఇట్లా ముక్కలుగా తరుక్కోవాలి. బాగా వాష్ చేసి తుడుచుకుని ఇట్లా ముక్కలుగా తరుక్కోవాలి. దీన్ని ఎత్తి దీంట్లో వేసేయాలి. చాలా బాగుంటుంది ఇది. బాగా వేపుకుందాం. చూడండి, ఇట్లా వేగుతూ ఉంది కదా, కొంతసేపు అట్లా బాగా టమాటా బాగా మగ్గిపోవాలన్నమాట. మగ్గితే బాగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము కొద్దిసేపు మూత పెడతాము, లోపల మగ్గనిండి. చూడండి, మధ్యలో ఎత్తి చూద్దాము. చూడండి, మగ్గుతుంది. ఇంకా కొంచెం బాగా మగ్గాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేద్దాం. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. అంతే, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. ఇప్పుడు దానికి కొద్దిగా చింతపండు వేసుకుందాము. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, దోశలోకి, రైస్లోకి దేనికైనా మంచి కాంబినేషను. చూడండి, చింతపండు వేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బాగా కొత్తిమీర చూడండి, ఒక చిన్న కట్ట తీసుకున్నాను. దీన్ని దీంట్లో వేసేస్తాను. లేత కాడలు కూడా వేసుకోండి, బాగుంటుంది. వేసేసి కొంతసేపు అట్లా కలబెడదాం. ఇది నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టేస్ట్ బాగుంటుంది. మనం వాటర్ వేయం కదా, బాగుంటుంది. ఈ టైంలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. కాలు స్పూన్ వేస్తాను. చూడండి, రాక్ సాల్ట్ ఒక స్పూన్ వేస్తాను. చూసుకొని మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. అంతే, వేగిపోయింది కదా, స్టవ్ ఆపేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. మీకు రోలు ఉన్నట్టు కనుక అయితే కనుక రోట్లో రుబ్బుకోండి, దంచుకుంటే భలే బాగుంటుంది పచ్చడి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము.
చూడండి, మిక్సీ పట్టుకొని వద్దాము. చూడండి, మిక్సీ పట్టుకొచ్చినాను. ఇట్లా పట్టుకోవాలన్నమాట, రోట్లో దంచినట్టుగానే ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు దీన్ని తిరగమాత పెట్టుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి తిరగమాత గిన్నె పెట్టినాను. దీంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆవాలు వేసుకుందాము. చూడండి, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. దాంట్లోనే పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు వేసుకుందాము. చూడండి, ఒక ఎండు మిరపకాయని తుంచేసినాను. కరివేపాకు వేసుకుందాం. అంటే స్టవ్ ఆపేద్దాము. చూడండి, ఒక బౌల్లోకి తీసుకున్నాను పచ్చడిని. వాటిని దానిపైన తిరగమాత వేసుకునేద్దాము. మీకు ఇష్టం ఉంటే తిరగమాత వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తిరగమాత వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట తినేదానికి కూడా. ఇది మా ఇంటి స్టైలు టమాటా కొత్తిమీర పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.